మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. ఆయన్ని పరామర్శించేందుకు జూలై 3వ తేదీ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు రాబోతున్నారు. ఈ సందర్భంగా అధికార పార్టీ ఆయన రాకకు అనేక అడ్డంకులు సృష్టిస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన కుమార్తె పూజిత మనతో ఉన్నారు. ఆమె మనకు రేపు 3వ తేదీ జరగబోయే కార్యక్రమం ఎలా జరగబోతుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం.
రేపు 3వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నాన్ని కలుసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరి వస్తున్నారు. ఆయన ఆపడానికి అనేకమైనటువంటి ప్రయత్నాలు ఇదివరకు జరిగాయి. ఇప్పుడు మిథునన్న వచ్చారు. వచ్చిన రోజు ఫస్ట్ మొట్టమొదట 11, 12వ తేదీల్లో ఆయన ఇక్కడికి వస్తున్నారు అనగానే 11వ తేదీ ఆయన ఇక్కడ లేకుండా చేశారు. నాన్నగారు ఇక్కడ లేరు 11వ తేదీ. సరే 12 కూడా ఉంటారో ఉండరో అని చెప్పి దాన్ని పోస్ట్ పోన్ చేసుకున్నారు. 25, 26 తేదీల్లో వస్తారు అన్నప్పుడు మళ్ళీ అప్పుడు ఆయన్ని కస్టడీకి ఇచ్చారు. సరే ఇది ఇట్లా ఉంది ఒక వైపు కస్టడీకి ఇస్తున్నారు అనగానే సరే జగన్మోహన్ రెడ్డి గారికి అనిపించింది కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులను ఎంత ఇబ్బంది పెడుతున్నారో, వాళ్ళు ఏ రకంగా ఉన్నారు అని చెప్పి సరే కనీసం కుటుంబ సభ్యులనైనా కలుద్దాము, కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఎప్పుడైనా కలుస్తాం కదా మనం ఇప్పుడు కుటుంబ సభ్యులకు కదా ధైర్యం చెప్పాలనుకున్నారు. సరే వస్తామనుకున్నారు ఇక్కడికి. అప్పుడు వెంటనే ఏం చేశారు, అసలు ఇక్కడికి రావడానికే ఇబ్బందులు పెట్టి హెలిప్యాడ్కి పర్మిషన్ ఇవ్వకుండా 100 మందితో ఒక ఎక్స్సీఎం ప్రోగ్రామ్ అనేది ఎలా జరుగుతుందని కనీసం అడిగే దాంట్లో కొంచెమైనా రీజనబుల్గా ఏదన్నా కోరికలు ఉంటే సరే ఇవి చెయ్యాలి కదండి, శాంతి భద్రతలకి మీకు ఏ రకంగా ఇబ్బంది కాకుండా చేయాలని చెప్పి కాకుండా ప్రతి ఒక్కళ్ళు ఎట్లాంటి కండిషన్స్ పెడుతున్నారంటే చూడ్డానికే ప్రజాస్వామ్యంలో నవ్వొచ్చేటువంటి కండిషన్స్ అవి. అట్లాంటి కండిషన్స్ పెట్టి ఆయన్ని ఆపేద్దాము అనుకుంటున్నారు అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక శక్తి, ఆయన ఎవ్వరూ ఆపలేరు. ఆయన పేరుతో ఎంతమంది లీడర్లు, మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్లే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా నిలబడింది. కాబట్టి మీరు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని లోపల తీసుకెళ్ళినంత ఈజీ కాదు జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవడం. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆయన మాట చెప్పారు కాబట్టి ఖచ్చితంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని చూడడానికి వస్తారు. దాన్ని అడ్డుకోవడానికి అటువైపు జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెడుతున్నారు, ఇటువైపు పార్టీ క్యాడర్ని కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కోసం నిలబడే వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నారు. దానివల్ల మీకు ఇంకొంచెం చెడ్డ పేరు వస్తుందే కానీ చేసే వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అనేది జనాలకి ఏం అర్థం కాదండి. కాకపోతే తెలిసినా పర్లేదు, మేము మభ్యపెట్టడానికి కనీసం అవకాశం ఉంటుంది కదా జనాలందరూ జగన్మోహన్ రెడ్డి వెనకాల నిలబడకపోతే. అది ఒక్క ఆలోచనతో వాళ్ళు ఎట్టో గట్టి ఈ ప్రోగ్రాం అడ్డుకోవాలి అని చెప్పి ప్రయత్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసినట్టు కాదండి. ఫస్ట్ నాకు ఏ రకమైనటువంటి పొలిటికల్ పరిచయాలు కానీ, లేకపోతే తెలిసిన వాళ్ళు కానీ, కాంటాక్ట్స్ కానీ ఏమీ లేనప్పుడు మేము నాన్న కేసు అయింది, కూర్చొని ఉన్నాము, ఏం చేయాలో అర్థం కావట్లేదు. సడన్గా ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ ఎత్తంగానే అమ్మ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు అని అంటే నేను ఒక సెకండ్ షాక్ అయ్యాను. పరిచయం కూడా లేదు నాకు ఆయన నాకు చేశారా ఫోను అన్నట్టు. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఓదార్చారు, అమ్మ కలియుగం పాలిటిక్స్, నాంది తప్పు లేదని ఆయన నమ్మారు. అది మాకెంత ధైర్యాన్ని ఇస్తుంది ఆ రోజు. అట్లాంటిది ఆయన్ని ఈరోజు మీరు రానికుండా చేసి ఆయన ఏదో మాకు సంఘీభావం తెలపనట్టు కాదు కదా, ఏం ట్రై చేస్తున్నారు అనేది అర్థం కూడా కావట్లేదు వీళ్ళు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కొన్ని వేల జనం వెనకాల ఆయనతో పాటు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సంఘీభావం తెలపడానికి ఖచ్చితంగా ఉంటారు.
సర్వేపల్లి నియోజకవర్గం నుంచి ఎటువైపు నుంచి రాబోతున్నారు, ఎంతమంది రాబోతున్నారు, మీరేమన్నా వాళ్ళని పిలిచారా లేదా వాళ్ళకి ఏమన్నా ఒక కాల్ ఇచ్చారా?
నాన్నని చూడ్డానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడొస్తున్నారమ్మా అని రోజూ మా కార్యకర్తలు అడుగుతారండి. ఎందుకంటే జగనన్న వస్తారు అన్నారు, మళ్ళీ ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది కూడా మా వాళ్ళకి తెలుసు కాబట్టి, క్యాన్సిల్ అయిన రీజన్లు కూడా తెలుసు కాబట్టి, అమ్మ జగనన్న వస్తానన్నారు కదమ్మా, మళ్ళీ ఏమన్నా వస్తారని రోజు వాళ్ళే అడుగుతారు. ఇది క్యాజువల్గా చెప్పడం జరిగింది, అవును ఇంక జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వస్తారు ఇంటికి కానీ లేకపోతే అక్కడికి కానీ అని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేశాము రోజు ఇంటికి వచ్చే జనాలకి తప్ప మేమేమి ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు మీరు రండి. జగనన్న కొన్ని కోట్ల మందికి లీడర్, ఆయన వస్తున్నారని అంటే మనం ఎవరిని పిలవబడలేదు, వాళ్ళు మా లీడర్ అని చెప్పి వాళ్ళు వస్తారు.
ఫైనల్గా చాలా మందిని మండల స్థాయి లీడర్స్ను కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో కొన్ని కేసులు పెట్టి అనేక మంది పరారులో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు కరెక్ట్గా ఇప్పుడు ఒక 10 నిమిషాల ముందు ఒక ఫోన్ వచ్చిందండి. మాకు తెలిసినటువంటి నాయకులు, వాళ్ళ పేర్లు కూడా నేను చెప్పాలని అనుకోవట్లేదు, వాళ్ళ ఇళ్ళకెళ్ళి కేవలం ఆడవాళ్ళు ఉన్నప్పుడు తనిఖీలు చేపట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని భయపెట్టి, అంటే రేపొద్దున్నే ఆ లీడర్ లేకపోయినా ఆయన వెనకాలుండే ఒక 10 మంది ఖచ్చితంగా జగనన్న కోసం వస్తారు కదా, వాళ్ళు కూడా రాకూడదు. అంటే భయపెడితే భయపడతారనా అండి? ఎవ్వరూ భయపడరు. మీరు భయపట్టే కొద్దీ ఇంకా ఈ పరిస్థితి చేయి జారిపోతుంది అనేది మీరు ఎప్పుడు తెలుసుకుంటే అప్పుడు ఈ పరిస్థితి మళ్ళీ అదుపులోకి వస్తుంది. ప్రజల్లో పరిస్థితి అదుపులోకి రావాలంటే మీరు అన్యాయాలు అక్రమాలు మానేస్తే చాలు. కాబట్టి ఎంతమందిని మీరు జైల్లో పెడతానన్నా, ఎంతమందిని మీరు అడ్డుకున్నా ప్రజా ప్రవాహాన్ని ఎవ్వరూ ఆనకట్టతో కట్టేయలేరు. ఖచ్చితంగా కట్టలు తెంచుకొని అవి బయటకు వస్తారు. అది రేపు మీరు చూస్తారు.
ఇది కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె కాకాని పూజిత చెప్తున్న విషయం. ఎన్ని అడ్డంకులు సృష్టించినా ప్రజాస్వామ్యాన్ని అడ్డుకోలేరు. కట్టలు తెంచుకొని జనం రాబోతున్నారు. ఇది మీ కళ్ళారా చూడబోతున్నారు. మీరు ఒకవేళ అడ్డు చెప్పాలనుకుంటే అది మీకే ఇబ్బంది అని ఆమె మనోగతం చెప్తున్నారు. కెమెరామ్యాన్ సురేష్తో జయరాజ్, నెల్లూరు.